రాజమహేంద్రవరం రూరల్ స్థానిక ఐఎల్టీడీ పదహారవ వార్డు అంబేద్కర్ భవన్ వద్ద బీఎస్పీ రాజమహేంద్రవరం రూరల్ ఇన్ఛార్జి కొండపల్లి సూరిబాబు ఆధ్వర్యంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బిందెల గౌతమ్ కుమార్ సెప్టెంబర్ ఇరవై నాలుగున విజయవాడలో నిర్వహిస్తున్న దళిత రణభేరి మహాసభకు శ్రేణులు భారీగా తరలి రావాలని కోరుతూ కరపత్రం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రూరల్ బీఎస్పీ ఉపాధ్యక్షులు నెల్లి కళ్యాణ్, వార్డు ఇన్ఛార్జి కొత్తపల్లి శేఖర్, బీఎస్పీ నాయకులు మండా సుబ్రహ్మణ్యం, సుధా, రాజేష్, ప్రవీణ్, రవి మరియు ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
మారుతున్న పాలకులు మారుతున్న దళితులపై ఆగని దాడులు ఆగని దాడులకి నిరసనగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విజయవాడ గాంధీనగర్ ధర్నా చౌక్లో నిరసన రణభేరి ఆంధ్రప్రదేశ్ బహుజన సమాజ్ పార్టీ నేతృత్వంలో, అలాగే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బందెల గౌతమ్ గారి నేతృత్వంలో రణభేరిని మేము నిర్వహిస్తున్నాం. ఇందు ఇందు నిమిత్తం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి ఈ పాంప్లెంట్ విడుదల చేస్తున్నాం. ఈ రణభేరిని ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ అభిమానులు, బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు, అలాగే నాయకులు ప్రతి ఒక్కరు కూడా భారీ సంఖ్యలో హాజరయ్యి మన యొక్క అభిప్రాయాలని, మనపై చేస్తున్న దాడులని, అన్యాయాలని ఆప ఆపాలని చెప్పి ఈ యొక్క నిరసనని జయప్రదం చేయాలని ఈ పాంప్లెట్ని రాజమండ్రి నుంచి విడుదల చేస్తున్నాం. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు కార్యవర్గ సభ్యులు. జై భీమ్.
మీ పేరు పేరు చెప్పండి.
కొండపల్లి సూరిబాబు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్.
పెద్ద ఎత్తున ఎస్సీలపై దాడులు జరుగుతున్నందుకు ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము అక్కడ ధర్నా చేయడానికి సిద్ధపడ్డాం. ఇందుకు గాను వైసీపీ పూర్వం ప్రభుత్వంలో డోర్ డెలివరీ చేసి ఒక ఎస్సీల్ని బీసీల చేత కొట్టించడం, అలాగే ఒక బీసీల్ని ప్రత్యేకంగా బహుజన సమాజంలో ఒక యాంటీగా చేయడం, ఎటు వచ్చి మనకి ఎస్సీలు వచ్చేసి ఎంత సపోర్ట్ ఉన్నారో బీసీలకి అప్పట్లో మన మండల కమిషన్ అప్పుడు ఎంతలా త్యాగం చేశారో మన ఎస్సీలు, అది మీరు ఆలోచించాలని కోరు కోరుతున్నాను బీసీలందరి సోదరులందరికీ. ఎందుకంటే ఈ అగ్రవర్ణ పార్టీలు ఇటు సైడ్ వైసీపీ కానీ, ఇటు సైడ్ టీడీపీ కానీ, లేకపోతే జనసేన కానీ, ఈ మూడు పార్టీలు కుమ్మక్కవి మన ఎస్సీల మీద మన బీసీ సోదరులనే గొడవ దించి వాళ్ళతో ఏదో రకంగా తగుపడి ఈ రకంగా మనకి వాళ్ళని తొంగలో దొక్కి లేకపోతే వాళ్ళ మీద మర్డర్లు చేసి ఏదో రకంగా వాళ్ళని జైల్లో పెట్టించి ఈ రకంగా చేయడం వల్ల మన ఎస్సీ సోదరులు దూరం అవుతున్నారు మన సమాజానికి. అందుకే మనం ఎప్పటికైనా సరే మన ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కలిసి ఉంటేనే ఎప్పటికైనా రాజ రాజ్యాధికారం సాధిస్తాం. ఈ లెక్క ప్రకారం మనం ఆలోచించి రేపు పొద్దున్న ఇరవై నాలుగో తారీఖున అందరూ జయప్రదం చేయవలసి కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్.
జై భీమ్.